సార్ చెప్పండి, ధర్మవరం ప్రజలుగా ఇక్కడ కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గెలుపు ఎలా ఉండబోతుంది? మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారి అవకాశం ఇచ్చారు ఎమ్మెల్యే అభ్యర్థిగా. ఆయన ఈ 5 ఏళ్లలో ప్రజల్లో ఉండే విధానం కానీ మీ ధర్మవరం అభివృద్ధి కానీ ఎలా ఉందంటే ఏమంటారు?
కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గత 18 సంవత్సరాలుగా ప్రజల మధ్యన ఉంటూ ప్రజల సమస్యలు తీర్చుకుంటూ వస్తున్నాడు కాబట్టి అశేష ప్రజాదరణ కేతిరెడ్డికి ఉంది. ఈ సత్యకుమార్ అనేటువంటి వ్యక్తి ఈ మధ్యకాలంలో మహారాష్ట్ర నుంచి వచ్చిన వ్యక్తి, మా ధర్మవరానికి ఏమాత్రము సంబంధము లేనటువంటి వ్యక్తి ఇతను. ఈ అఫిడవిట్లో ఏం చెప్పాడు ఇతను? భార్య లేదని చెప్పాడు, ఇక్కడ భార్య వచ్చి తిరుగుతుంది, అది తప్పుడు అబద్ధం. ఇతను కులం చెప్పమంటే కులం అబద్ధం, అఫిడవిట్లో ఒకటి బయట ఒకటి చెప్పుకుంటున్నాడు. ఇటువంటి కులాన్ని అబద్ధం చెప్పి భార్య లేదని అబద్ధం చెప్పినటువంటి సత్యకుమార్ గొప్ప. నీతిగా నిజాయితీగా ప్రజలకు అనునిత్యం అందుబాటులో ఉండేటువంటి కేతిరెడ్డి గొప్ప. కేతిరెడ్డి ఎప్పటికి కూడా ఎల్లవేళలా ప్రజలకు పొద్దున లేచిన 6 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు ప్రజలకు అందుబాటులో ఉండి అభివృద్ధి పథకాలు ఇచ్చి బ్రిడ్జిలు, ఫ్లైఓవర్లు, ఇండ్లు ప్రతి ఒక్క ఇంటికి మీకు పథకాల కోసము ఈయనే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి కనుక్కొని ఇస్తున్నటువంటి వ్యక్తి గొప్పన. ఈరోజు సత్యకుమార్ చెప్తున్నాడు ఏమని, నేను అది చేస్తాను, ఇది చేస్తాను, ఇంకోటి చేస్తాను. ఆ పొద్దు మా ధర్మవరం చేనేత కార్మికులు ఢిల్లీ వెళ్ళి అదే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారి సమక్షంలో GST తీసేయమని అడిగితే మాకు సంబంధం లేదని చెప్పినటువంటి బీజేపీ పార్టీ ఈ పొద్దు మీకు అది చేస్తాం ఇది చేస్తామంటే ఏ విధంగా నమ్మాలా? సత్యకుమార్ ఇంతవరకు ఎలక్షన్ నిలబడినాడా లేదా? ఇతను లాబీయిస్టు, లాబీయింగ్లు చేసుకునే వ్యక్తి. ప్రజా సమస్యలు తీర్చేకి ఎమ్మెల్యేగా నిలబడ్డానికి ఏ విధమైనటువంటి అర్హుడు కాదు సత్యకుమార్. ఇక్కడ వచ్చి మేమేదో అన్నదమ్ముల మాదిరిగా అన్ని కులాలు కలిసి ఉన్నాం. ఇక్కడ చేనేత రంగంలో ప్రతి కులము నిలబడింది. అంటే బలిజోళ్ళు, రెడ్లు, కమ్మలు, కాపలు, ప్రతి ఒక్క బోయలు, కురవలు అందరూ మగ్గం వేస్తున్నారు. వీడికి వచ్చి నేను బీసీని అని చెప్పుకుంటున్నాడు. బీసీని చెప్పుకున్న దానికి మహారాష్ట్రలో పోతే ఏం చెప్తాడు? నేను మరాఠా అని చెప్తాడు. యూపీకి పోయినప్పుడు మరాఠా అని చెప్పుకున్నాడు. బీహార్ ఇన్ఛార్జిగా పోయినప్పుడు మరాఠా అని చెప్పుకున్నాడు. ఇక్కడ వచ్చినప్పుడు ఏం చెప్పినాడు? యాదవ్ అని చెప్పినాడు ఫస్ట్. కానీ ఎలక్షన్ అఫిడవిట్లో అగ్నికుల క్షత్రియ అని రాశాడు. కులం విషయంలోనే ఇన్ని అబద్ధాలు, భార్య విషయంలోనే ఇన్ని అబద్ధాలు చెప్పిన వ్యక్తి మా ధర్మవరంకి ఏం చేస్తారండి? కనుక అనినిత్యము ఎల్లవేళలా మేము ఏ ఒక్కరికి డబ్బు ఇవ్వకుండా కానీ సమస్యలు తీరుస్తున్నాం. సమస్యల కోసమే కేతిరెడ్డి పోరాడుతున్నాడు, ప్రజల కోసం ఆయన పోరాడుతున్నాడు, సత్యకుమార్ మనీ కోసం పోరాడుతున్నాడు. కనుక ఎవరు ఎన్ని చెప్పినా ఎవరు ఏమి చేసినా కేతిరెడ్డి గెలుపు అది భారీగా ఉంటుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని నమ్మారు, ధర్మవరంలో కేతిరెడ్డి నాయకత్వాన్ని నమ్మారు. కనుక ఎల్లవేళలా ఎప్పుడు ఎవరు చెప్పినా ఒకే మాట, మా ఓటు కేతిరెడ్డికి జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలా, ఇక్కడ ఎమ్మెల్యేగా కేతిరెడ్డిగా మూడోసారి ముచ్చటగా గెలుస్తున్నాడు. ఇది నేను చెప్పడం కాదు, బజార్లో ఎంక్వైరీ చేసుకున్నాను. సత్యకుమార్ ఏం చెప్తున్నాడు? బెదిరింపులు చేస్తున్నాడు, డబ్బులు పంచుతున్నాడు, పార్టీ కార్యక్రమాలకు ప్రతి ఒక్కరికి డబ్బు ఇస్తున్నాడు. మేము డబ్బుతో రాజకీయం చేయలే, మేము చేసిన పనులు చెప్పుకుంటున్నాం, మేము చేసిన అభివృద్ధిని చెప్పుకుంటున్నాం. నువ్వు ఏమి అభివృద్ధి చేసినావని సత్యకుమార్ అడిగినాడు. ఏమి చేయలేదో పసుపు సత్యకుమార్ అని చెప్పమను, అతను ఏం చేస్తాడో చెప్పమను. అది చెప్పడు, ఏమీ చెప్పడు. నేను బీసీ, ఏ విధంగా నువ్వు బీసీ? నీ కులమే తెలియనప్పుడు నువ్వు బీసీ ఎట్లయితావు? నీ కులం స్వచ్ఛంగా చెప్పు, అప్పుడు నువ్వు బీసీనా కాదని మేము చెప్తాం. నీ కనుక ఎల్లవేళలా కేతిరెడ్డి విజయానికి ప్రతి ఒక్క మేము నమ్మింది ఒకటే ఒక సిద్ధాంతం, ఇది కేతిరెడ్డికి సత్యకుమార్ గారికి పోటీ కాదు. సత్యకుమార్ ఒక మాట అన్నాడు, నేను నా తడాకా ఏదో ఢిల్లీలో చూపిస్తాను అన్నాడు. సత్యకుమార్ గారికి ధర్మవరంలో ఉన్న ఓటర్లకి జరుగుతున్నటువంటి యుద్ధం, ధర్మవరంలో మా మర్యాదకి, సత్యకుమార్ అహంకారానికి జరుగుతున్నటువంటి ఓటు బ్యాంకే కానీ సత్యకుమార్ అహంకార మాటలు మానుకుంటే చాలా మంచిది. విజయం అనేది కేతిరెడ్డి పక్షానే ఉంది. ఇది నా ఒక్క మాట కాదు, ప్రజల మాట.